గ్రామీణ ప్రాంతాలకు వినియోగదారుల రక్షణ చట్టం 2019ని తీసుకువెళ్లడానికి వినియోగదారుల సంఘాలు కృషి చేయాలని నల్లగొండ జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వర్లు సూచించారు. మంగళవారం మిర్యాలగూడ పట్టణంలోని రైస్ మిల్లర్స్ భవన్లో ప్రతిస్పందన వినియోగదారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వినియోగదారుల చైతన్య సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. వినియోగదారులు వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్త వహించి బిల్లులు తీసుకోవాలని తెలిపారు.
వినియోగదారుడు నిత్యం ఒక పరీక్ష ఎదుర్కొంటుంది. అంటే వినియోగదారుడు చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది. అలా కల్తీల గురించి కంటే వినియోగదారులు తెలుసుకుందామంటే వ్యాపారస్తులు తొందరగా మోసించడానికి ప్రయత్నిస్తుండ్రు. కాబట్టి మనం అందరము కల్తీల నుండి మరియు సైబర్, ఈ కొత్తగా వచ్చింది సైబర్ క్రైమ్స్, సైబర్ క్రైమ్స్లో మన డబ్బులు ఊకనే లూటీ అయిపోతున్నాయి. ఇవి కంప్లీట్ చేయడానికి వ్యవస్థ ఉన్నది. కాబట్టి ఈ కల్తీల నుంచి మోసపోయిన మనము జిల్లా కోర్టులో జిల్లా వినియోగదారుల కన్జ్యూమర్ కమిషన్ ఉంది. ఆ కన్జ్యూమర్ కమిషన్లో మనం అందరం ఫిర్యాదు చేయాలా. మనం కొన్నప్పుడు తప్పనిసరిగా బిల్లు తీసుకున్నప్పుడే ఈ ఫిర్యాదు చేయగలము.
ఒక ఫైనాన్స్ ఇక్కడ పెట్టి మోసపోయినటువంటి వాళ్ళు కూడా మన డిసిఐసికి రావడం జరిగింది, నోటీసులు కూడా పంపడం జరిగింది. అంటే అతను 60 నెలలు కిస్తీలు కడితే ఇంత ఇస్తా అని చెప్పి అమౌంట్ అసలు వాళ్ళు ఏమి ఇవ్వకుండా చెక్కులు ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. అతని అడ్రస్ హన్మకొండలో ఉంది, ఆ తర్వాత ఇంటి అడ్రస్ హైదరాబాద్లో ఉంది. ఈ రెండు అడ్రస్లు కూడా మనం నోటీసులు జారీ చేయడం జరిగింది. అయినా హన్మకొండలో ఉన్నటువంటి హౌస్ నెంబర్ లేదు, దానికి ఎవడు లేడు, దానికి అక్క ఎక్కువ ఎవడు లేకుండా పోవడం వల్ల అది మళ్ళీ మనకు వాపస్ వచ్చింది. ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటి అడ్రస్ మాత్రం చేరడం జరిగింది. అది ఎంతవరకు అతను ఉంటాడు, ఎంతవరకు రెస్పాన్స్ అవుతాడో తెలియని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి దయచేసి మనందరం కూడా ఆతృత పడి ఇటువంటి స్కీములో చేరడం అనేది కరెక్ట్ కాదు.
ఈ మిర్యాలగూడ అనేది పెద్ద వ్యాపార కేంద్రం, నల్గొండ జిల్లాలోనే పెద్దది వ్యాపార కేంద్రం. ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా పండిన వ్యాపారస్తులు, తర్వాత మీ దగ్గర పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో పనిచేసే వర్కర్స్ ఉంటారు. వాళ్ళకి ఎవరికి ఏదైనా ఆపద వచ్చినా, చేసినా, ఏదైనా నష్టం జరిగినప్పుడు ఎక్కడ వేయాలి అని అంటే లాయర్ కాడికి పోకుండా అతి తక్కువ ఖర్చుతోటి మీరు స్వయంగా చేసుకోవడానికి మేము ఆర్గనైజేషన్ నుంచి కోఆపరేషన్ చేసి కేసులు ఫైల్ చేసుకోవడానికి కోఆపరేషన్ చేస్తాం. కానీ హాస్పిటల్కి పోయినప్పుడు ఏం చేయాలి అనేది కూడా మనకు తెలియదు. ఇప్పుడు రోగం వచ్చి హాస్పిటల్కి పోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం అడుగుతారు, ఏమైతుంది, ఏమి ఇబ్బంది వస్తుంది, ముందు ముందు వచ్చినప్పుడు ఎవరి కాడికి పోవాలో తెలియదు. అప్పుడు ముందే మనకు అవగాహన ఉంటే ఒక కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ ఉంది, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ అవుతారు, దీనికి ఏం చేయాలి, ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎట్లా చేయాలి అనేది గైడెన్స్ ఇస్తారు అనేది మనకు అవగాహన ఉంటే దాని నుంచి 1000 రూపాయలు పెట్టి ఏ వస్తువు కొన్నా ఏదైనా నష్టం జరిగినప్పుడు ఆ నష్టాన్ని తిరిగి రాబట్టుకోవడానికి కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది.
సీనియర్ సిటిజన్స్ ఖాళీగా ఉండకుండా ఆ ఒక్క పనితో పాటు ఈ ఫోరం కూడా దీంట్లో యాడ్ అయిన అని చెప్పి నాకు వచ్చింది. దానికి అందరికీ కూడా నమస్కారాలు. ప్రజెంట్ అయితే ఉన్న సిచ్యువేషన్ ప్రకారం కన్జ్యూమర్స్ ఫోరం అయితే చాలా అవసరం. ముందుగాలు రేట్ ఎక్కువ తక్కువ అమ్ముతున్న విషయం తర్వాత ఫస్ట్ క్వాలిటీ కాడ, కల్తీ కాడ మనం మేనేజ్ చేయగలిగే శక్తి మనకుంటే వాడు 100 గ్రాములు 10 గ్రాములు తక్కువ ఎక్కువ వేసినా ఎట్లా చేస్తారు. కానీ అసలు మొత్తం ఉండడమే కల్తీ ఉంటే ప్రమాదాన్ని దారితీసే పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఒక ట్యాబ్లెట్ వేస్తే ఇంకో జబ్బు వస్తుంది, ఇంకోటి వేస్తే ఇంకో జబ్బు వస్తుంది. మెడిసిన్స్ అయితే అసలు సర్వం కూడా ఎన్ని రకాల మోసాలు ఉన్నాయి దాంట్లో మనం చెప్పలేము. అది ప్రధానంగా తీసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా సరే ప్రతి వ్యక్తి ఇవాళ భోజనం చేయాలంటే తక్కువ ఖర్చు అవుతుంది. 3 పూటలు తిన్నా ఖర్చు కాదు. బిర్యానీ తింటే ఖర్చు అవుతాము కానీ భోజనానికి, ఆ తర్వాత పెరుగుకు, పాలకు, మధ్యాహ్నానికి, నైట్ రెండింటికి ఖర్చు కాదు. తాగడానికి ఎక్కువ ఖర్చు అవుద్ది, మందులకు ఎక్కువ ఖర్చు అవుద్ది. తాగే వాటికి ఆ డబ్బులు ఖర్చు అవుతున్నాయి, మెడిసిన్స్ కోసం డబ్బులు ఖర్చు అవుతాయి. తాగినాక మందులు కావాలి. ఈ మందుకు ఆ మందుకు తప్పితే దీనికి ఖర్చు కావట్లేదు. అందువల్ల వేరే విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి మనం కాలానుగుణాన్ని ఏదో వాడు 10 గ్రాములు తక్కువ వేసిన బానుగడి పంచాయతీ పోయే కన్నా అసలు గోళీలలో మొత్తానికి ఇప్పుడు అందరు పోతారు కాబట్టి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తుంది.
ప్రతి వస్తువును కొనుగోలు చేస్తున్నా కానీ దాంట్లో మనకు నష్టం జరిగినప్పుడు ఏ విధంగా ఛాలెంజ్ చేయాలి, ఏ విధంగా కోర్టును ఆశ్రయించాలి, ఏ విధంగా మళ్ళా తిరిగి మనకు న్యాయం జరగాలి, ఆ తర్వాత ఇతరులకు అన్యాయం జరగకుండా మరి మనం కూడా చేయగలిగిన వాళ్ళం అవుతాము అని ప్రతి ఒక్కరు కూడా మరి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ మధ్యకాలంలో చాలాసార్లు పేపర్లు చూస్తున్నాం, వినియోగదారుల కేసులు వినియోగదారుడి ఫేవర్లో రావటం, మరి వారికి నష్టపరిహారం కూడా చెల్లించడం చాలా చక్కటి ప్రోగ్రామ్ అని చెప్పుకోవాలి. ఇందాక సార్ చెప్పినట్టు ఏదో పెద్ద వకీల్ కాడికి పోతే వాళ్ళకున్న కేసులలో ఇది చాలా తక్కువగా కనిపిస్తుంది, టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇక్కడైతే ఏంటంటే మనకు వినియోగదారుల ఫోరంలో చాలా తక్కువ టైంలో మనకు ఒక సంవత్సరం లోపే ఆ కేసు పరిష్కారం అవుతుంది, ఇతరులకు అన్యాయం జరగకుండా ఉంటుంది, మనకు కూడా తొందరగా పరిష్కారం అవుతుంది. కాబట్టి వినియోగదారుల సదస్సు ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేస్తూ ఇంకా చైతన్యవంతం చేయాలని, మరి ఏది చేసినా ఖర్చుతో కూడుకున్న పని అని సార్ చెప్తున్నారు. మనం ప్రయత్నం చేస్తే ఖర్చు కూడా ఎక్కడ పెద్దగా ఇబ్బంది అయితే కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకనంటే ప్రతి వినియోగదారుడు ప్రతి ఒక్కరికి ఏదో రకంగా ఇస్తూనే ఉన్నాడు. మరి దీన్ని విస్తృతంగా ప్రజలలో తీసుకుపోయినప్పుడు ఏంటంటే మన కోసమే పోరాటం చేసేందుకు ఈ యొక్క ఆర్గనైజేషన్ పనిచేస్తుంది కాబట్టి మన వంతుగా ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచన చేసి ఎక్కువ మొత్తంలో సదస్సులు ఏర్పాటు చేయాలి.
ఒక లాస్ట్ 10 years before చూస్తే నల్గొండలో వినియోగదారులు అంటే భయపడే పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు చాలా రీజనబుల్, కానీ ఆన్సర్ లేనటువంటి ప్రశ్నలు ఏం చెప్పాలి అని అధికారులు సెలవు పెట్టినటువంటి రోజులు కూడా నేను చూశాను. అంటే మనకు జనరల్గా మార్చి 15 World Consumer Rights Day, December 24 జాతీయ వినియోగదారుల దినోత్సవం, ఈ రెండు జరుపుతూ ఉంటాం. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఎస్ఓ వీళ్ళందరూ, ఇక ఇతర అధికారులు అందరూ వస్తారు. పబ్లిక్ రిలేటెడ్ సబ్జెక్ట్స్, ఉదాహరణకు హెల్త్, లేదంటే ఎలక్ట్రిసిటీ, లేదంటే ఆర్టీసీ, ఇలా రకరకాలైనటువంటి సబ్జెక్ట్స్, గ్యాస్, పెట్రోల్, ఇలా రకరకాలైన సబ్జెక్ట్స్ మీద ఒక్కొక్క వినియోగదారుల సంఘం నుంచి ఏం సమాచారం తీసుకొస్తారో వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక సెలవులు పెట్టినటువంటి వాళ్ళని కూడా మేము చూడడం జరిగింది. అలాంటి ఆఫీసర్లకు ఛార్జ్ మెమోలు ఇచ్చినటువంటిది కూడా చేయడం, అంటే అంత యాక్టివ్గా ఉన్నటువంటి ఉద్యమము ఇది రాష్ట్ర స్థాయిలోనే కొంచెం నిర్వీర్యం అవుతా ఉంది. బన్వర్లాల్ అని ఒక కమిషనర్ సివిల్ సప్లైస్ ఉండే, వినియోగదారులకు సివిల్ సప్లైస్కి 50% ఇస్తే వినియోగదారుల ఉద్యమానికి 50% ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. దీనికి కేంద్ర స్థాయిలో ఒక మంత్రినే ఉన్నాడు, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రినే ఉన్నారు. రాష్ట్రానికి వచ్చేస్తే మనకు ఆ వినియోగదారుల వ్యవహారాలను ఉన్నప్పటికీ పెద్ద యాక్టివ్గా జరగడం లేదు. సో ఇవన్నీ కూడా మరి రాష్ట్ర స్థాయిలో ఉండే వెంకటేశ్వర లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా మనం దాన్ని యాక్టివేట్ చేసినట్లయితే సమాజాన్ని మంచిగా ఉండాలంటే భావి భారత పౌరులు మంచిగా ఉండాలి, వాళ్ళకి తెలిసి ఉండాలి. మనం ఇందాక మాట్లాడుకో ఉన్నాం కల్తీ, ధరలు ఎక్కువ, ఇవన్నీ అనుకుంటున్నాం. ఇవన్నిటి కారణం ఏంటంటే వినియోగదారులలో పెరిగినటువంటి ఆశ, రుచి, దానికి ఉన్నటువంటి విపరీతమైనటువంటి రకరకాలైనటువంటి టేస్ట్లు, రకరకాలైనటువంటి ఇంట్రెస్ట్లు, ఇంకా ఏదో ఇక్కడ పెట్టుబడి పెడితే మనకి ఎక్కువ లాభం వస్తుంది, ఇది తింటే నాకు రుచిగా ఉంటుంది, ఇది కొంటే బాగుంటుంది, అక్కడ వాడు ఆఫర్ చేసిండు కాబట్టి ఫస్ట్ ఒక 2 లక్షలు కట్టి ప్లాట్ బుక్ చేసుకుందాము, అది వానికి రిజిస్ట్రేషన్ ఉందా లేదా, వాడు మనకు లీగల్ హయ్యరా మనకు అమ్మడానికి అనేది తెలుసుకునేటువంటి పరిస్థితి లేకుండా అట్రాక్ట్ అవుతా ఉన్నాం. 1+1కి అట్రాక్ట్ అవుతా ఉన్నాం. ఎందుకు ఇస్తాడు వాడు? ఏమైనా మన చుట్టమా 1+1 ఇవ్వడానికి? వాడికి 100 రూపాయలు ఒక వస్తువు చేసిన దాన్ని 100కు 2 ఇస్తున్నట్టే దాని కాస్టే 50 50 అయి ఉంటుంది. అంతే తప్ప 100కి ఇంకొక 100 మనకు ఫ్రీగా ఇవ్వడానికి మన చుట్టమా? మన చుట్టాలకి ఇచ్చుకుంటాడు కదా ఏమైనా ఉంటే. సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే కన్జ్యూమర్ అట్రాక్ట్ అవుతాం.